పోలిపాడ్యమి రోజు మా ఇంటి దగ్గర మొత్తం దీపాలు పెట్టడం కోసం అయితే నేను ముందుగా ఇలాగైతే అలంకరించుకున్నాను. ప్రతిరోజు నాలుగు గంటలకు లేచి అయితే తప్పనిసరిగా పువ్వులతో అలంకరణ చేసి దీపాలు పెట్టి ఒక పళ్ళెంలో అరటిడప్పులో దీపం వదలడం అయితే నాకు అలవాటుగా మారిపోయిందండి. కార్తీక మాసంలో అలా చేస్తేనే నాకు చాలా సంతృప్తిగా అయితే అనిపిస్తుంది. ఈ రోజు పోలిపాడ్యం కాబట్టి రోజు కంటే కొంచెం ఎక్కువ అలంకరణ చేద్దామని రోజు కంటే ముందుగానే మూడున్నర కల్లా అయితే లేచి తులసి కోట దగ్గర మొత్తం అంతా కడిగి శుభ్రపరిచి అందంగా అయితే ముగ్గులు పెట్టుకున్నానండి. ప్రతిరోజు ఒక పళ్ళెంలో అయితే వదులుతాను అనమాట. ఈ రోజు రెండు పళ్ళాలు పెట్టి వదులుదాం, అలాగే శివపార్వతుల్ని విష్ణు లక్ష్మిని కూడా పెడదామని చెప్పి అయితే మొత్తం అలంకరణ అంతా పువ్వులతో నిండుగా ఉండేలాగా నా మనసుకు నచ్చినట్టుగా అయితే నేను చేసుకున్నానండి. పోలిపాడ్యమి శుక్రవారం వచ్చింది, చెయ్యొచ్చా లేదా అని చెప్పి చాలామంది అయితే సందిగ్ధంలో ఉన్నారు. దానికి సమాధానంగా చాలామంది బ్రాహ్మణులు వాట్సాప్లో, ఫేస్బుక్లో అన్నిట్లో అయితే వివరణ వచ్చేసింది కదండి. తిథి ప్రకారం చేసుకోవాలి, శుక్రవారం అయినా మంగళవారం అయినా పర్వాలేదని అయితే చెప్పారనమాట. చాలా మందికి అయితే డౌట్ రావచ్చు, మరీ ఇంతలా చేయాలా, నార్మల్గా చేయొచ్చు కదా అని. ఎవరి మనసుకు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదండి. అలా నాకు ఇలా చేయడం అంటే ఇష్టం కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇంకా చాలామంది చెప్తున్నారు పూరేకులు తీయకూడదు, వాటిని వాడకూడదు పూజకి అటు ఇటు అని చెప్పి చెప్తున్నారు. పువ్వులు పూజ చేసేటప్పుడు చిదిమి వేయకూడదండి. ఇలా అలంకరణ కోసం అయితే పువ్వు రేకులు డెకరేటివ్గా అయితే వాడుకోవచ్చు అనమాట. కొంతమంది చెప్తున్నారు అనమాట పువ్వు రేకులు చింపడం అది తప్పు అని చెప్పి. చెట్టు నుంచి పువ్వు కోయకుండా అయితే మనం పూజ చేయం కదండి. ఇలా పువ్వు రేకుల్ని వేయడం కూడా అలాంటిదే. పైగా ఇంకోటి ఏంటంటే గులాబీలు లాంటివి మనం తీయకుండా వాటికవే రాలిపోతూ ఉంటాయి అనమాట. అలాంటి పువ్వులను అయితే నేను తీసుకుంటూ ఉంటాను. మా పూజ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like, share, subscribe.